లేకపోతే నల్ల కుర్చీలో కూర్చున్నారు, మీరు పకోడీ అమ్ముకోవడం పనిచేయరు, మీరు టీ అమ్ముకోవడం పనిచేయరు అని అడిగే అధికారం ఆ అధికారికి ఎవరు ఇచ్చారు అని అడుగుతున్నాను. ఇక్కడే ఉన్నారు అధికారులు.
పసి పిల్లల గురించి కూడా మాట్లాడుతున్నారు అన్న.
సిగ్గు లేకుండా ఆ అధికారులతోనే మనం మాట్లాడడానికి వచ్చాం.
ఈ రోజు పసి పిల్లల గురించి
సిగ్గు శరం ఉంటే ఆ అధికారి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
సరే సార్, చెప్పాలి సార్.
నెక్స్ట్ ఎవరైనా మాట్లాడితే మాట్లాడండి.
ఇప్పుడు
సిగ్గు శరం లేని అధికారులు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. అలాంటి మాటలు మాట్లాడిన అధికారులు, అలాంటి అధికారితో మేము మాట్లాడడానికి ఇష్టం లేదు.
ఆగండి బ్రదర్.
ఎంతమంది సమ్మతం?
ఇష్టం లేదు, చేతులు
ఆ అధికారి ఇక్కడి నుంచి వెళ్ళిపోతేనే మేము మాట్లాడతాం.
ఇష్టం లేదన్న చేతులు ఎత్తండి,
ఆ అధికారి ఇక్కడి నుంచి వెళ్ళిపోతేనే మేము మాట్లాడతాం, లేదంటే వాకౌట్ చేస్తాం.
చేతులు ఎత్తండి, చేతులు ఎత్తండి.
దుష్టమైన పదజాలంతో సెక్రటరీలను ఒక తుచ్చమైన మనుషుల్లో చూసి మాట్లాడిన వాళ్ళు ఆ అధికారికి వాళ్ళ అంతర్గాలు తెలుసు. వాళ్ళు ఎక్కడి నుంచి వెళ్ళిపోతే మాట్లాడతాం, లేదంటే మేము అందరూ వాకౌట్ చేసి వెళ్ళిపోతాం.
వేరే వాళ్ళతో మాట్లాడతాం.
ఆ అధికారి ఎవరో మా చెప్తాను.
ఇప్పుడు మీకు మీకు ఇప్పుడు మేడం గారు వచ్చారు, మేడం గారు మాట్లాడతారు
మేడం గారితో మేము మాట్లాడా, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. మేడం గారు మాతో మాట్లాడలేదు. ఏ అధికారి మాట్లాడారో ఆయన తెలుసు.
మాట్లాడతారు మేడం గారు. ఇప్పుడు మీ సమస్య చెప్పారు కదా, మీ సమస్య చెప్పారు కదా మేడం, మీరు మాట్లాడండి, సారీ చెప్పండి ప్రాబ్లమ్స్.
ఆయన ఉంటే వెళ్ళిపోవచ్చు ఇక్కడి నుంచి. ఆ అధికారి ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మేము గౌరవిస్తాం, సిగ్గు శరం ఉంటే.
వెళ్ళిపోతే మేము మాట్లాడతాం.
మనం మీరేం చామకి ఇవ్వకండి సార్, మాట్లాడండి
మేడం మీరు ఒక్కరే ఉంటే మిగిలిన అధికారులు పంపించేస్తే మేము మాట్లాడతాం.
మీ సమస్య చెప్పండి సార్ మీరు.
మా రిక్వెస్ట్.
ఓకే ఓకే, మీరు మీరు చెప్పండి. ఇప్పుడు మేడం గారు మాట్లాడతారు, కమిషనర్ గారు. ప్లీజ్ ప్లీజ్. హలో బాబు, ఒక మాట వినండి దయచేసి. మీరందరూ కూడా రెస్పెక్టబుల్ జాబ్ చేస్తున్నారు, government servants. You have to be treated. మీరు ఆగండి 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 బ్రదర్స్, ఆగండి ప్లీజ్ ప్లీజ్. మనము గవర్నమెంట్ సర్వెంట్, మీరు మేము అందరూ ఒకటే. మీకు అందుకని ఇంతవరకు అలౌ చేసాం మేము, లేకపోతే అక్కడ గేట్ ఉండదు. మీకు మీకు రెస్పెక్ట్ మీకు ఉంది. కమిషనర్ గారు కూడా మిమ్మల్ని ఇక్కడ రమ్మన్నారు, నేను విన్నాను. వాళ్ళు బయట రోడ్డు మీద వాళ్ళకేం పని, మీరు రమ్మన్నారు, వాళ్ళ ఆఫీస్ అని చెప్పారు మీకు. అందుకే మీరు ఇక్కడ వచ్చారు, మాట్లాడండి. మన డిగ్నిటీ మనం కాపాడుకుందాం. మీ ప్రాబ్లం చెప్పండి, మేడం గారు కమిషనర్ గారు చెప్తారు, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు. మీరు ఇంతవరకు మీ ప్రొటెస్ట్ తెలియజేశారు కాబట్టి మనం డీసెన్సీ మెయింటైన్ చేద్దాం. ఇక్కడ ఎమోషన్స్ ఫ్లేరప్ చేయకూడదు. మనం కామన్ ఏదో జనరల్ ప్రొటెస్టెంట్ ప్రొటెస్టర్స్ లాగా బిహేవ్ చేయొద్దు దయచేసి. గవర్నమెంట్ సర్వెంట్లా బిహేవ్ చేద్దాం. అమ్మ మేడం గారు మీరు మాట్లాడండి, వాళ్ళ ప్రాబ్లమ్స్ మీరు చెప్పారు, వాళ్ళు మీరు చెప్తే దాన్ని బట్టి కమిషనర్ గారు చెప్పొచ్చు. ప్లీజ్ అమ్మ.
అందరికీ నమస్కారం అండి. మధ్యాహ్నం నుంచి అంటే నేను పెందుర్తి నుంచి వచ్చిన తర్వాత మూడున్నర నుంచి నేను కూడా ఎంటర్ అయ్యాను ఈ ఈ విషయంలో. అక్కడ అంటే మధ్యాహ్నం నా మూడున్నరకి మీటింగ్ హాల్లో జరిగింది ఒక ఒక ఎత్తు. తర్వాత మళ్ళా నేను నల్లయ్య గారు కొంతమంది టీం తోటి మాట్లాడడం జరిగింది రెండుసార్లు. అప్పుడు మాకు వాళ్ళు చెప్పింది ఏంటంటే, అది మాత్రం మీకు నేను చెప్తాను. అంటే మీటింగ్ హాల్లో నేను వచ్చేసరికి మీటింగ్ అంతా అయిపోయింది, చివరి డెసిషన్ మాత్రమే నాకు తెలుసు. కానీ తర్వాత రెండు సార్లు మాట్లాడింది మాకు కొంతమంది లీడర్లు వచ్చి మాట్లాడి వాళ్ళకి ఎందుకు మీరు అందరూ ఫీల్ అవుతున్నారు, ఏం జరుగుతూ ఉంది వైజాగ్లో అనేది వాళ్ళు చెప్పడం జరిగింది. అదేంటంటే కొంతమంది జడ్సీలు టీసీల్లో కొంచెం మేము హట్ అయ్యేటట్టుగా మాట్లాడుతున్నారు మేడం, కొన్ని ఇష్యూస్ ఉన్నాయి అని చెప్పారు.
అలాగే ఆ జెడ్సీల గురించి కూడా మెన్షన్ చేశారు.
తర్వాత మీరు మాట్లాడండి.
దానికి మేమేం చెప్పామంటే, సరే నేను రేపు ఒకసారి మేము జడ్సీని పిలిపిస్తాము, జడ్సీలతో మాట్లాడతాము, ఇంక ఇక ముందు అలా జరగనివ్వము అని చెప్పేసి చెప్పాము. దానికి రెండోది ఏం చెప్పారంటే, గతంలో జరిగిన ఇన్సిడెంట్స్ మీద మేము కమిషనర్ గారికి గతంలో కలిసి చెప్పడం జరిగింది. సార్ మాకు హామీ ఇచ్చారు, ఎంక్వైరీ కమిటీ వేస్తానన్నారు, ఎవరు తప్పైతే వాళ్ళ మీద యాక్షన్ పెడతానని చెప్పారు, కానీ మాకు హామీ నిలబెట్టలేదు, అందుకోసం అడగడానికి వచ్చామని చెప్పారు. దానికి మేమిద్దరం ఏం చెప్పామంటే, మేమిద్దరం కొత్తగా వచ్చాము, మేము సార్ దగ్గరికి వెళ్ళి చెప్తాం, మీ ఫీలింగ్స్ అన్ని మీ సార్కి చెప్తాము, ఇక ఇక్కడితో వదిలేయండి, ఇక ముందు మాది బాధ్యత, పని అయితే అందరం చేయాలి, మేము చేస్తాం మీరు చేయాలి, అందరం పని చేస్తాం, పని విషయంలో అయితే గ్యారంటీ పని చేయవలసిందే, ఆ విషయంలో మేమే మీకు హామీ లేము అంటే వాళ్ళు కొన్ని అడిగారు, మా సర్వేలు ఎక్కువ అయ్యి అన్నారు, పని చేయవలసిందే, ప్రభుత్వం వారు ఏం పని చెప్తే ఆ పని మనం చేస్తాం.
ఇన్ఛార్జ్ మన మేడం, ఇన్ఛార్జ్ సెషనల్కి
అయితే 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 ఏంటంటే మీరు ఈ ఇంక మిగతా విషయాలు ఏవైతే ఉన్నాయో కమిషనర్ గారు నోటీసులో పెడతామని చెప్పాం. రెండోది, పొద్దున నేను రాకముందు, మధ్యాహ్నం నేను రాకముందు మీటింగ్ హాల్లో వచ్చిన డిస్కషను, ఒక జోన్లో ప్లానింగ్ సెక్రటరీస్కి కమ్యూనిటీ సెక్రటరీస్ కింద ఇన్ఛార్జెస్ ఇచ్చారు, అవి తీయించాలని చెప్పారండి. అది కూడా కమిషనర్ గారు నోటీసులో పెట్టి చేయించేస్తామని చెప్పాం. ఇది ఈ రోజు జరిగిన విషయాలు. అంటే గతంలో నేను పీడీయూసీడీగా ఉన్నాను వన్ ఇయర్ నుంచి, నాకు వెల్ఫేర్ సెక్రటరీలు తెలుసు కానీ మిగతా సెక్రటరీలు నాకు పెద్దగా తెలియదు. ఈ రోజు జరిగిన దానివల్ల మీ విషయాలన్నీ తెలిసినాయి. మేము ఒక హామీ కూడా వాళ్ళకి ఇచ్చాం, ఇక వదిలేయండి, ఇప్పటి వరకు జరిగింది, మేము మంచిగా మాట్లాడదాము, చేద్దాం, ఇక్కడి నుంచి ఏదున్నా మా దగ్గరికి రండి, మీరు మేము ఒక ఫ్యామిలీ మెంబర్స్ లెక్క అందరం కలిసి జీవీఎంసీలో పనిచేసుకుందామని చెప్పాం. సరే వాళ్ళు తీసుకొస్తామని వచ్చారు, మళ్ళీ మీరేమో ర్యాలీ చేశారు, ఇవన్నీ చేశారు, సరే జరిగిపోయింది జరిగిపోయింది. ఇప్పుడు ఇందాక వాళ్ళు చెప్పినవి మీకు చెప్పాను, ఇంకా ఏమైనా ఉన్నాయా? ఏసీపీ గారు చెప్పినట్టు వేరేగా మాట్లాడకుండా మంచిగా చెప్పండి, ఏమైనా ఉంటే నేను నేను సార్తో మాట్లాడతాను. అది
మేడం మేడం ఒక నిమిషం మేడం.
ఇప్పుడు బాబు మీరు చెప్పింది ఇప్పుడు ఒక ఇంతమందిలో మీరు ఏదైనా ఒక పాయింట్ ఒక బ్లాక్ అండ్ వైట్ రిటర్న్ పూర్వకంగా ఇస్తే కమిషనర్ గారు కూడా మేడం గారు ఇవ్వడానికి బాగుంటుంది. ఇప్పుడు ఇస్తే ఇప్పుడు ఇవ్వండి, లేదంటే కొంతమంది లీడర్లు రేపు వచ్చి సార్ని కలుద్దాం అంటే కలవచ్చు.
అది అది సార్ అది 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 ఆ పాయింట్ నేను స్కిడ్ అయ్యాను.
మీరు
మేము అది చెప్పాం, మీకు ఏం ఇష్యూస్ ఉన్నాయో రిటర్న్గా ఇవ్వండి, ఖచ్చితంగా పాయింట్ బై పాయింట్ సార్తో చెప్తాము, మేము డెసిషన్ ఇస్తాం, మీకు ఇబ్బంది లేదని చెప్పాం. రిప్రజెంటేషన్ కూడా ఇవ్వమని మధ్యాహ్నమే చెప్పాము సార్, రిప్రజెంటేషన్ తయారు చేసి ఇవ్వండి, తప్పకుండా మిమ్మల్ని కూడా పిలుస్తాం. ఆ యాక్షన్ టేకెన్ లాగా ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం, మీరు మీరు రిప్రజెంటేషన్ మీ ఇష్యూస్ మీద తయారు చేసి ఇస్తే దానికి యాక్షన్ టేకెన్ లాగా తప్పకుండా మేము మీరు కూర్చొని ప్రతి వారం మీటింగ్ పెట్టుకుని ఇష్యూస్ సాల్వ్ అయ్యే వరకు చేస్తాం, తప్పకుండా చేస్తాం, సార్ నోటీస్లో పెడతాం. ఇదంతా మనం అందరూ చేయాల్సింది, మనందరం చేయాల్సింది జీవీఎంసీకి మంచి పేరు తీసుకురావడం, పని చేసి జీవీఎంసీని మంచి పొజిషన్లో పెట్టాలి, దేనిలోనూ కూడా లీస్ట్ అనే మాట రాకూడదు అనే ఉద్దేశంతో మీరు మేము ఉండాలి. దానికి మేము చేయగలిగిన హెల్ప్ తప్పకుండా చేస్తాం.
బాబు ఇప్పుడు చూడండి, ఒక మాట రిక్వెస్ట్. ఇప్పుడు చాలామంది మీరు వచ్చారు, మీరు ఒకరు కానీ లేదా ఇద్దరు కానీ మీరు ఏదైనా మాట్లాడి ఫైనలైజ్ చేద్దామంటే చెప్పి మాట్లాడండి.
మీ మిగతా అందరూ కూడా మా పది మంది మాట్లాడుతుంది కరెక్ట్ కాదు. ఇక్కడ మీరు ఎవరు మాట్లాడితే ఒకరు లేదా ఇద్దరు ఎవరు మాట్లాడతారండి? మీ పేరు సార్? రాజు గారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఈస్ట్ జోన్ రాజు గారు మాట్లాడతారు, దయచేసి వినండి, తొందరగా కంప్లీట్ చేయండి.
గుడ్ ఈవినింగ్ సార్ అందరికీ. Madam good evening madam. ఇక్కడ జరుగుతున్నది మీరు చెప్తున్నది మేడం గ్రౌండ్ లెవెల్లో జరగట్లేదు. ఆ విషయం మీకు తెలుసు మేడం. మేము వెల్ఫేర్ సెక్రటరీ, మేము మీ కింద నుంచి వచ్చాము, మీకు తెలుసు మా గురించి, అందరు సెక్రటరీలు కూడా. కానీ నిజంగా అంటే మేము చేస్తున్నది అసలు ఉద్యోగమా, కార్మికులమా, అసలు ఏంటో నాకేం అర్థం కావట్లేదు మేడం. మాకే కదా అందరికీ. అసలు ఈ రోజు మధ్యాహ్నం మొన్న జరిగింది, జరిగిన దానికి కౌంటర్గా ఈ రోజు జోన్ ఆ, జోన్ త్రీ జోనల్ ఆఫీస్లో జోనల్ కమిషనర్ సార్ మాట్లాడింది మీరు ఎంక్వైరీ చేయండి మేడం ఒకసారి. అసలు సార్ ఏం మాట్లాడారు? చనిపోయి బాధలో మేముండి అన్నీ చేస్తే మాకందరికి అసలు ఎలాంటి వార్నింగ్ ఇచ్చారంటే, మాకు ఇచ్చింది కాకుండా మీరు చేస్తున్న పనికి మీ పిల్లలు కూడా అనుభవిస్తారు, మీరు అలా చేస్తున్నారు మీ పనులు. అసలు అసలు మరీ ఇంత ఘోరం మేడం ఇది. ఇంకొక విషయం ఏంటంటే ఈ సర్వేలని అవని ఇవని అన్ని సచివాలయంలో అందరినీ మీరు డిప్యుటేషన్లు వేస్తారు మేడం. మ్యాక్సిమం సచివాలయంకి ఇద్దరు ముగ్గురు ఉంటున్నారు, అందులో హెల్త్ సెక్రటరీ ఉంటున్నారు. హెల్త్ సెక్రటరీకి సర్వేస్ లేవు, ఓకే, అది వాళ్ళ సర్వేస్ వాళ్ళకు ఉన్నాయి. ఆ తర్వాత ఇంకొక విషయం ఏంటంటే మళ్ళీ ఐవీఆర్ఎస్ కాల్స్లో సచివాలయంలో స్టాఫ్ ఉన్నారా అని అడుగుతున్నారు. ఒక పక్క సర్వేలు చేయ చేయాలని చెప్పి మేము మమ్మల్ని మీరు ఫీల్డ్కి పంపించి మరి ఐవీఆర్ఎస్లోనేమో స్టాఫ్ ఉన్నారని అడుగుతున్నారు, లేరు అని చెప్పి మళ్ళీ మీరే మళ్ళీ పేపర్లో పెద్ద పెద్ద స్టేట్మెంట్లు వేస్తున్నారు, ఎనభై తొమ్మిది శాతం సచివాలయంలో అసలు స్టాఫే లేరు అని చెప్పేసి. ఆ, మనకి పైనుంచి సిఎస్ గారు ఆర్డర్ ఉంది మేడం, డిప్యుటేషన్లన్నీ రద్దు చేస్తున్నామని. కానీ మ్యాక్సిమం స్టాఫ్ అంతా డిప్యుటేషన్లోనే ఉన్నారు మేడం. అదొకటి రద్దు చేసి బిఎల్ఓ పని ఒత్తిడి మేడం. అసలు ఇంకా ఎస్ఐఆర్ మనకు స్టార్ట్ అవ్వలేదు, నలభై శాతం గురించి అని చెప్పి మ్యాక్సిమం అంటే మేము పని చేయాలా, అసలు ఏం చేయాలనేది మాకు అర్థం కావట్లేదు మేడం.